జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల యాభైవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ఏకోన త్రింశోధ్యాయః నరకాసుర సంహారః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ద్వారవత్యాం స్థితే కృష్ణే శక్రస్త్రిభువనేశ్వరః ఆజగామాద మైత్రేయ మత్తైరావత పృష్టగః. కృష్ణుడు ద్వారకలో నుండగా త్రిలోకాధిపతి అయిన ఇంద్రుడు మదించిన ఐరావతమునెక్కి వచ్చెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. ఇదానీం భౌమవద ప్రసంగేన హరేః సహస్రభార్యాలాభం వస్తుం ఇంద్రాగమనాదికమః ద్వారవత్యామితి. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. ఇక భౌమవద ప్రసంగముతో హరికి వెయ్యి మంది భార్యల లాభం కలగడానికి ఇంద్రాగమనం చెప్పనైనది. ప్రవిశ్య ద్వారకాం శోధ సమేత్య హరిణా తతః కథయామాస దైత్యస్య నరకస్య విచేష్టితం. ద్వారకలో ప్రవేశించి శ్రీహరితో కలిసి నరకాసురుని దుశ్చేష్టలను చెప్పెను. త్వయా నాథేన దేవానాం మనుష్యత్వే పీతిష్టత ప్రశమం సర్వదుఃఖాని నీతాని మధుసూదన. దేవతలకు నాథుడవైన నీవు మనుష్యునిగా ఉన్నను మధుసూదన సకల దుఃఖములను శమింపచేసితివి. తపస్వీ వ్యసనార్థాయ సోరిష్టో ధేనుకస్తదా ప్రవృత్తో యస్తదా కేసీతే సర్వే నిహతాస్త్వయా. తపస్వులను బాధించుటకు ప్రవర్తించిన అరిష్టుడు ధేనుకాసురుడు కేసి వారినందరినీ వధించితివి. కంసః కువలయాపీడః పూతన బాలఘాతిని నాశం నీతాస్వయా సర్వే ఏన్యే జగదుపద్రవాః. కంసుడు కువలయాపీడము, బాలులను చంపు పూతన ఇంకా ఇతర జగత్తునకు సంభవించిన ఉపద్రవములన్నిటినీ నశింపచేసితివి. యుష్మర్దోర్దండ సంభూతి పరిత్రాతే జగత్రయే యజ్వయం యజ్ఞాంస సంప్రాప్య తృప్తిం యాంతి దివౌకసః. మీ భుజదండముల సత్త వలన జగత్రయము రక్షింపబడగా యజ్వులు యజ్ఞాంశల పొందికతో దేవతలు తృప్తిని పొందుచున్నారు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా. యుష్మదితే సంభూతి సత్తాః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సంభూతి అనగా సత్తా, ఉనికి. సోహం సాంప్రతమాయాతో యన్నిమిత్తం జనార్దన తశ్రుత్వా తత్ప్రతీకార ప్రయత్నం కర్తుమర్హసి. ఇప్పుడు నేను వచ్చిన పనిని విని ప్రతీకార ప్రయత్నమును చేయదగుదువు. భౌమోయం నరకో నామ ప్రాగ్జ్యోతిషపురేశ్వరః కరోతి సర్వభూతానాముపఘాతమరిందమా. శత్రువులను అణుచువాడా, ప్రాగ్జ్యోతిషపురాధిపతి భయంకరుడైన ఈ నరకుడు సకల ప్రాణులకు ఉపద్రవమును కలిగించుచున్నాడు. దేవసిద్ధాసురాదీనాం నృపాణాం చ జనార్దన హృత్వా తుషోసురః కన్యారురుదే నిజమందిరే. దేవతల సిద్ధుల సురుల రాజకన్యలను అపహరించి తన మందిరమున నిరోధించెను. ఛత్రం యత్సలిలస్రావితజ్జహార ప్రచేతసః మందరస్య తదా శృంగం హృతవాన్ మణిపర్వతం. సలిలము స్రవించు వరుణుని ఛత్రమును మందర పర్వత శృంగము మణిహర్ మణిపర్వతమును హరించెను. అమృత శ్రావిణే దివ్యే మన్మాతుః కృష్ణకుండలే జహారసో సురోదిత్యాహ వాంఛత్యైరావతం గజం. నా తల్లి అదితి కుండలములను అమృతమును స్రవించు వాటిని ఆ నరకాసురుడు అపహరించెను. ఇప్పుడు నా ఐరావత గజమును కోరుచున్నాడు. దుర్నీతమేత గోవిందమయా తస్య నివేదితం యదత్ర ప్రతికర్తవ్యం తత్స్వయం పరిమృశ్యతాం. గోవింద, అతని దుష్ప్రవర్తనను నేను నీకు వివరించితిని. ఇప్పుడు చేయవలసిన ప్రతిక్రియను నీవే స్వయముగా పరామర్శించుము. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇతి శ్రుత్వా స్మితం కృత్వా భగవాన్ దేవకీసుతః గృహీత్వా వాసవం హస్తే సముత్తస్థౌ వరాసనాత్. ఇట్లు పలికిన ఇంద్రుని మాటలను వినిన శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వు నవ్వి ఇంద్రుడిని చేతిలో తీసుకుని ఉత్తమాసనము నుండి లేచెను. సంచిత్యాగతమారుహ్య గరుడం గగనేచరం సత్యభామాం సమారోప్య యయో ప్రాగ్జ్యోతిషం పురం. చక్కగా ఆలోచించి వచ్చిన గగనచరుడైన గరుడుని అధిరోహించి సత్యభామను ఎక్కించుకొని ప్రాగ్జ్యోతిషపురమునకు వెళ్ళెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా సంచింత్యేతి సత్యభామా సమారోపణం తస్యాః భూమ్యం సత్వాత్ త్వత్పుత్రత్యంత్వా ధనుజ్ఞయా హనిష్యామీతి వరదానాత్ తదనుజ్ఞయా భౌమం హంతు తదా నారదదత్త పారిజాత పుష్పా ప్రీతరుక్మిణీర్ష్యా క్రుద్ధ సత్యభామా సాంత్వన్యే తుభ్యం తం తరుమేవ దాస్యామీతి హరివంశోక్తాం ప్రతిజ్ఞాం చ కర్తుం. విష్ణుచిత్త వ్యాఖ్యకు అనువాదం. సంచింత్యా అని సత్యభామను ఎక్కించుకొనుట. సత్యభామ భూమి అంశ కావున నీ పుత్రుని నీ అనుజ్ఞతోనే చంపెదనని ఆమెకు వరమిచ్చినందువలన భూమి అనుమతితో నరకుని వధించుటకు అట్లే నారదిచ్చిడిన నారదుడిచ్చిన పారిజాత పుష్పమును కృష్ణుడు రుక్మిణికిచ్చినందున సత్యభామలో కలిగిన ఈర్ష్యను తొలగించుటకు ఆమెను ఓదార్చుటకు నీకు పారిజాత వృక్షమనే ఇచ్చెదనని హరివంశమున చెప్పిన ప్రతిజ్ఞను పూర్తి చేయుటకు అని తెలియవలెను. సశేషము. జై శ్రీమన్నారాయణ.